చెప్పండి, అసలు అంటే ఇంతమంది ఈరోజు కూడా అంటే brs ఎంచుకొని వచ్చారు, మాకు ప్రతిపక్షం అండగా నిలబడుతుంది. కానీ వాళ్ళేం మాట్లాడుతున్నారంటే, అంటే మినిస్టర్స్ మాట్లాడుతున్నారు, congress పార్టీ మినిస్టర్స్ ఏమంటున్నారు అని అంటే పెయిడ్ ఆర్టిస్టులు అని అంటున్నారు. సో ఇలా ఇలా బాధ చూస్తేనేమో ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు పెట్టించే అంశం కనపడుతుంది. సో ఈ పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు వాస్తవంగా ఇల్లు కొట్టేది నిజమే కదా. ఇల్లు కూలగొట్టేది నిజమైనప్పుడు మరి వాళ్ళ బాధ వాళ్ళ వేదన ఉంటుంది కదా. దాంట్లో నటించాల్సిన అవసరం ఏముంది? డబ్బులు తీసుకొని వీడిచ్చే వీళ్ళిచ్చే ఐదు వేలు పదివేలకి ఇట్లా చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు కదా. రేవంత్ రెడ్డి ఆడే డ్రామా ఇదంతా. రేవంత్ రెడ్డి ఎందుకంటే ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయలేడు కాబట్టి ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఏమైంది, ఆల్రెడీ అయిపోయింది ఆయన పని, పతనం అయిపోయింది. మళ్ళా congress అనేది ఈ జన్మలో రాదు మళ్ళా. ఎందుకంటే ప్రజలు చాలా బాధపడుతున్నారు, బస్సులు ఎక్కినా కూడా ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు ఆరు గ్యారెంటీలో ఒక్క గ్యారెంటీ లేదు. ఇప్పుడు నేను ఒక ఎస్సీని, నాకు కరెంటు ఇంతవరకు రాలేదు, గ్యాస్ రాలేదు, ఏమంటున్నా రెండు వేల ఐదు వందలు అన్నాడు అది రాలేదు. నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నావు, ఇవ్వు. ఇందిరమ్మ ఇల్లు లేవు, ఉన్న ఇల్లు కూలగొడుతున్నావు. ఇది కరెక్ట్ కాదు కదా రేవంత్ రెడ్డికి.
బూతులు తిడుతున్నారు, బూతులు తిడితే జైల్లో పెడతాము, ఎవరైనా కూడా hydra బాధితులు ఎవరున్నా కూడా బూతులు తిట్టొద్దు సీఎంను అని అంటున్నారు.
మరి ఎమ్మెల్యేలు తిడుతున్నారు అసెంబ్లీలో కూర్చొని. మరి దానం నాగేందర్ ఆ రకంగా తిట్టిండు, ఏం చేసిండు వాడు? ఏమన్నా బీకిండా వీడు? ఏం చేయలేదు కదా. రేవంత్ రెడ్డి సాక్ష్యంగా, అందరు మంత్రుల సాక్ష్యంగా అవి అట్లా తిట్టే, ఒక మంత్రే తిట్టే, ఒక ఎమ్మెల్యే తిట్టే, వీళ్ళు ఈ రకంగా తిట్టినప్పుడు మధ్యస్థం కుటుంబం వాళ్ళు తిడతారండి. మా బాధ మా వేదన తిడతాము, బరాబర్ వస్తాయి తిట్లు. ఇప్పుడు మాకు నష్టం జరిగినప్పుడు తిట్లే వస్తాయి, అమ్మా నాయన అంటాం అనం కదా, తిట్లే వస్తాయి, బాధ వస్తుంది. ఇప్పుడు లక్షలు కోట్లు కోట్లు విలువ చేసి ఇల్లులు కూలగొడుతుంటే ఎంత బాధ అవుతుందండి.
అంటే మీకు ఏం బాధ లేకుండా మీ కంట్లో నీళ్ళ సుక్క రాకుండా మిమ్మల్ని తీసుకుపోయి డబల్ బెడ్రూమ్లలో పెడతారట, మీ సామాన్లు కూడా వాళ్ళే ట్రక్కులు పెట్టి తీసుకుపోతారట.
డబల్ బెడ్రూమ్ ఈయన కట్టించిండా అండి? డబల్ బెడ్రూమ్ రేవంత్ రెడ్డి కట్టిండా? ఫస్ట్ ఆడు ఎక్కడ కట్టాడో వాడిని చూపించమను. రేవంత్ రెడ్డి డబల్ బెడ్రూమ్ ఎక్కడ కట్టించాడో చూపించమను. telangana ప్రభుత్వం వచ్చాక కేసీఆర్ గారు గరీబోళ్ళకి ఇల్లు కట్టలేరు, కిరాయిలు కట్టుకోలేరు అని చెప్పి వాళ్ళ కోసం కట్టిన డబల్ బెడ్రూమ్లు నువ్వెవడేరా బాబు ఇయటానికి? నీ సొమ్ముతో కట్టావా, నీ డబ్బుతో కట్టావా? నువ్వు ఎట్లా ఏ రకంగా కట్టావు? నువ్వు నువ్వు కట్టలేదు కదా ఇల్లు. నువ్వు కట్టు ఫస్ట్. డబల్ బెడ్రూమ్లు ఎక్కడ కడతావో మంచిగా వాళ్ళకి కట్టియి, ఇండివిజువల్ హౌసెస్ కట్టియి, అప్పుడు వాళ్ళు సంతోషపడతారు. వాళ్ళు కోట్లు కోట్లు పెట్టి కట్టుకున్న ఇల్లులు నువ్వు కూలగొడతావు, డబల్ బెడ్రూమ్లో పెడతానంటావు. నీకేమైనా సిగ్గు శరం కొంచెమన్నా ఉందా రేవంత్ రెడ్డి? అనవసరంగా నీ మనవణ్ణి తిడుతుండ్రు, నీ పెళ్ళాన్ని తిడుతుండ్రు, నీ తల్లిని తిడుతుండ్రు, నీ వల్ల వాళ్ళందరినీ తిట్టిపిస్తున్నావు. కానీ ఇది నువ్వు తెలివి తెచ్చుకో, మంచి పద్ధతి కాదు. ఈ కూ ఈ కూలగొట్టుడిది ఇక కథం చెయ్యి, బంద్ చెయ్యి, మంచి పద్ధతి కాదు.
కానీ ఏది ఏమైనా మూడు రోజుల్లో మూసిని ఖాళీ చేస్తాం అనేసి మాట్లాడుతారు.
ఎందు
ఏవైతే మూసి చుట్టూ ఇండ్లు ఉన్నాయి కదా, మూడు రోజుల్లో ఖాళీ చేస్తామంటారు.
మూడు రోజులు ఖాళీ చేసి ఏం చేస్తావు?
ఇప్పుడు నువ్వు తెలియగలోడివి, నువ్వు ఒక సీఎం అయినావు, ఆ మూసి నీళ్ళు పోవటానికి మార్గం చూడు. ఇలా ఇల్లు లేందుకు కూలగొట్టాలి, ఇంకా మార్గం లేదా నీకు? మార్గం ఎంచుకుంటే మార్గం వస్తుంది. ఇందాక చెల్లె చెప్పినట్టు ఇవన్నీ వట్టి నాటకం అమ్మ, ఇదేం లేదు. రేవంత్ రెడ్డి ఏం చేయలేడు. ఇప్పుడు ఈ సీఎం పోస్ట్ కూడా పోతుందట, ఇంకొక ఆయనకి ఎలగబెడతారట. ఆ టెన్షన్లో ఏం చేస్తున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు. అర్థమైందా? వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకు వస్తున్నారు. ఇప్పుడు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు congress జెండా పట్టినోడు వెనక కూర్చుంటున్నాడు. ఈ నిన్నగాక మొన్న వచ్చినాడు సీఎం అయిండు.
మూసీ లేకుంటే ముప్పై వేల కోట్లు బెనిఫిట్ పోతుంది మేడం.
ఎవరికైనా బాధ ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ అన్నది వాళ్ళ అన్న ఇల్లు ఉంది, వాళ్ళ అన్న ఇల్లు ఉంది, నేను కూడా చూసి వచ్చిన పోయి ఇల్లు
వాళ్ళకి పోతాయి ముప్పై వేల కోట్లు.
టైం ఇచ్చిర్రు, నోటీసులు ఇచ్చిర్రు, ఆయనకు ఆయన పోయి స్టే తెచ్చుకున్నాడు.
కూల నోటీసులు ఇచ్చిరి అంత. మళ్ళీ వాళ్ళకి ఎట్టిస్తారమ్మా అంటే నీకు ఒక న్యాయం ఉంటుంది, గరీబోళ్ళకు ఒక న్యాయం ఉంటుంది. తప్పు కదా. అందరు ఒకటే అన్నప్పుడు వాళ్ళ గులగొట్టు ఫస్ట్, వాళ్ళ గులగొట్టి అప్పుడు రా గరీబోళ్ళ దగ్గరికి. ఇంకొకటి డబల్ బెడ్రూమ్ నువ్వు ఇయ్యద్దవి, అసలు అవి ముట్టుకుండే హక్కు కూడా నీకు లేదు. నువ్వు కట్టిన ఇల్లు కాదు, అర్థమైందా? నువ్వు డబల్ బెడ్రూమ్ వాళ్ళకి ఎక్కడ కడతావో కట్టు, కట్టి వాళ్ళకి ఇల్లు ఇచ్చిన తర్వాత కూలగొట్టు.